పేరు అరుణ, వైఎస్ఆర్ కడప జిల్లా, పులివెందుల డివిజన్, రామనూ లింగాల మండలం, రామనూతనపల్లి గ్రామము. నేను ఐసీఆర్పిగా ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను.
ఉమ్.
అలాగే నా తోటలో చేసి ప్రాక్టికల్గా చూపించి రైతులకు ఈ విధంగా మోటివేట్ చేస్తున్నాను.
ఉమ్. ఉమ్.
అది చూసిన రైతులు ప్రతి ఒక్కరూ ఈ విధంగా పాటిస్తున్నారు. మా ఊర్లో నైంటీ పర్సెంట్.
ఉమ్. తక్కువకు సారవంతానికి ఏం చేస్తున్నారమ్మా?
ఇది ఘనజీవామృతం సార్, ఆల్రెడీ వేసినాము, చెట్లకు వేసి మిగిలినది ఈడ పెట్టినాము.
ఈ సంచులోడిదే.
మళ్ళీ మళ్ళీ వేయాలా అని సార్. ఇది ఆరు నెలలకు ఒకసారి కంపల్సరీ వేస్తున్నాం సార్ చెట్ల దగ్గర.
ఈ పద్ధతులు మీ ఊర్లో ఏ- ఎంత మాత్రం ఎంతమంది అవలంబిస్తుంటారు? ఎంతమంది పర్సెంట్?
సార్ నైంటీ పర్సెంట్ చేస్తున్నారు సార్.
నైంటీ పర్సెంట్ చేస్తున్నారు.
సార్, ఒకరిని చూసి ఒకరు మారు.
ఉమ్. ఇది ఎందుకని కట్టించినారు ఇది చెప్పండి.
సార్ ఇది తక్కువ వచ్చింటే డమ్ముంది సార్, తక్కువ వచ్చింటే మళ్ళీ ఇది కట్టించినాం సార్.
ఆ, ఆ, ఆ.
ఇది కట్టిన తర్వాత ఇది దీంట్లో జీవమృతం సార్.
జీవం ఆతుకుది కాయలు
అవుతుంది మనం ఆకులు ఇన్ని ఎన్ని పెట్టాం సార్.
అంటే అరటికాయలు, సీనాకాయలు, ఏ కాయలు ఉన్నాయి, పుచ్చకాయలు, ఆ, బొప్పాయి, అటువంటి ఉమ్మెత్తాకు, వేపాకు, జిల్లడాకు అన్నీ కూడా వేసి మురగ మురగబెట్టి మురిగింది డ్రిప్ ద్వారా వదలడమే.
సీనాకాయలు ఏ కాయలని అన్నీ వేసాం అన్నీ సార్, అన్నీ ఏ టు జెడ్ ఉమ్మితాకు జిల్లరాకు సార్ అన్నీ వేసి దాంట్లో మురు పెట్టాం సార్. డ్రిప్పుతోనే వదులు వదులుతాం సార్, ఇబ్బంది ఏమీ లేదు సార్.
ఆ, ఆ, మంచి పని చేసినారు.
మంచి పని చేసింది సార్ ముందైతే.
దాంట్లో అన్ని కాయలన్నీ ఉన్నాయి.
ఆ,
అన్ని కాయలన్నీ ఉన్నాయి సార్, అరటికాయలు ఇవన్నీ కలిందరకాయ అన్నీ వేసాము సార్.
అరటికాయ.
దీంట్లో బొప్పాయి ఆకులు, ఉమ్మితాకు, జిల్లరాకు, యాపాకు అన్నీ సార్, ఎడ్డు జడ్డు అన్నీ వేసిన తర్వాత తీసేసి పైన అది వేస్తాం సార్.
ఆ, బొప్పాయ ఆకులు, వేపాకు, ఉమ్మెత్తాకు. ఆ, దీనికి నీడకు ఈ రేకులు తీసేసి పైన పైన బాగా వేయి. అందుకేనా ఈ పైపులు వేసిండేది.
అందుకు పైపులు నాలుగు ఇట్లా చుట్టేసాం సార్.
ఆ, దీనికి నీడ వేయండి బాగా, పైన పందిరి మాదిరిగా నీడ వేస్తే బాగుంటుంది.
నీడ పెడతాం సార్ దీనికి ఎంత పంది రూపాయలు ఎంతైనా వేస్తే సార్ బాగా కూల్ ఉంటుంది సార్. ఆ కూల్ వేసిన తర్వాత దాంట్లో బియ్యాలకి ఇరవై ఎనిమిది కేజీలు గొల వచ్చింది సార్ అవరేజ్.
ఓకే ఓకే. మళ్ళా
మొదలు బాగా ఇంతలా ఉన్నాయి సార్, బాగా ఇబ్బంది ఏమీ లేదు సార్.
ఆ, ఆ,
ఈ దీని వల్ల కట్టించిన తర్వాత చాలా మంది వచ్చినారు దీనికి సూన్ అదే పని మా ఊరిలో అంతా.
ఆ, రే ఈ రేకులు ఒకటి తీసేయాల, పైన నీడ వేయాల.
రైతులు రోడ్డు తీసేసి పైన నీడ వేయాల సార్.
ఆ, రేకులు తీసేయండి,
తీసి అదే కూలింగ్ సార్
అవి కూలింగ్ సిమెంట్ రేకులు వేస్తారా?
వేయండి, పైన ఆకేయండి.
వేసేది
ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం ఏ విధంగా చేసినావు, నీకు ఎట్లా తెలుసు, నిన్ను చూసి ఎంతమంది మారుతున్నారు చెప్పు.
సార్. సార్ చాలా మంది నిన్న అతనైతే ఒక మంచి వచ్చారు సార్.
ఉమ్,
నిన్న మనకు ఒక మంచి వచ్చారు, దానికి సూన్ వచ్చారు మా ఓనర్ పండు రెడ్డి వచ్చి దానికంతా ఏమేమి కలుపుతారు అన్నీ వచ్చారు సార్.
ఉమ్, ఉమ్.
దానికి వచ్చి అన్నీ ఇవన్నీ చెప్పారు పండు అన్నీ. మేము అన్నీ ఇది సార్ అరటి పండు అంటే జిఎం ముడతాము,
ఏం వాడుతున్నావు? జీవామృతమా? ఏమిటితో చేస్తున్నావు?
ఇది పేడ గంజు అన్నీ వచ్చాము సార్.
ఉమ్, ఉమ్, ఆ.
ఇబ్బంది అది వచ్చేసి బేసం ఎక్కించాలకి ఇరవై ఎనిమిది కేజీలు గొల వచ్చింది సార్. ఇరవై ఇరవై ఎనిమిది కేజీలు గొల వచ్చింది సార్.
ఆహా, ఇరవై ఎనిమిది కేజీలు వచ్చిందా? ఉమ్, చెట్టు కూడా బాగా సైజు వచ్చింది.
చెట్టని సైజు బాగా వచ్చింది, ఇబ్బంది ఏమి లేదు సార్.
ఆ,
ఇన్నాళ్ళు అవుతుంది కదా, అందరూ వచ్చినారు కదా, దామిడిపోయి అందరూ ఏం వాడుతున్నారు ముందు అడుగుతున్నారు కదా, అని ఇదే సార్ మేము అన్నీ ఇదేనా మేము ఇది చెప్పేది అని చెప్తున్నాము.
ఆ, ఆ, ఆ. ఆ- ఆకులు ఊరేస్తున్నారా?
ఆకులన్నీ ఊరబెట్టి వారం ఇది యాపాకు కుమ్మితాకు, ఈ యాపాకు, ఇది
ఏమేమి ఆకులు వేస్తున్నారు? ఏది?
అబ్బాయి వ్యాపారం.
యాపాకు, ఇది కుమ్మితాకు, ఇది కుమ్మితాకు, ఉమ్మితాకు సార్.
దగ్- దగ్గరికి వేస్తారు. ఉమ్మెత్తాకు. ఆ.
ఇది యాపాకు ఆడ ఇది జిల్లా సార్.
ఏది జిల్లడాక
ఈ బేసి తుణుకులు తుణుకులు చేసి తుణుకులు తుణుకులు చేసి మూడు పెట్టి మళ్ళీ గంజి చేస్తాం సార్.
తుండ్లు తుండ్లు చేస్తావు. తుండ్లు తుండ్లు చేసి
గంజి చేసి గంజి చేసేందుకు చెట్లు మటుకు వారం ఉన్నాక మురుగు పెట్టినాక మళ్ళీ
గంజి గంజి పోసి ఏం చేస్తారు అది మురిగిన దాన్ని?
స్ప్రే చేస్తాం సార్.
స్ప్రే చేస్తారా?
స్ప్రే చేస్తాం సార్.
జీవామృతం మొదలు వదులుతారా?
మొదలుకు వెళ్తాం సార్. బాగుంది సెట్ అయితే బాగుంది సార్.
చెట్టు
ఇన్నాళ్ళు అయితే అంది, ఇన్నాళ్ళు నీ తోట చేసామండి విజయ్ కుమార్ రెడ్డికి మందు మూటలు అనే కథ అసలు ఇన్నాళ్ళు అయితే లేదే లేదు సార్, మందు మూట లేదు.
మందు మూటే ఇలా. మళ్ళీ ఎవరన్నా నీ తోట చూడని వచ్చినారా మీ ఊరోళ్ళు?
వచ్చినారు సార్, చాలా మంది వచ్చినారు కదా. ఏంది వాడుతానో అదే పని వచ్చినారు సార్.
నేను నిన్ను అడిగి అవే వాడుతుండారు వాళ్ళు కూడా.
నిన్నగానే అదే వస్తాను సార్.
నువ్వు చూసిన వాళ్ళంతా పద్ధతి లేక వచ్చినారా?
అదే అదే పడతాను, అదే పడతాను,
అదే పద్ధతి లేక వస్తున్నారు సార్. అదే అదే పద్ధతిలో
ఇదే పద్ధతిలో వాడతాను. నువ్వు పెద్దయ్యా, నువ్వు కూడా అవే వాడుతున్నావా?
అదే
అది కానీ అది కానీ ఆ
పేడ గంజు మూత్రం
నేను
పద్ధతిలో అంతా అదే సార్.
నువ్వు కూడా అవే.
నేను మొదట అంటే పడతాను.
ఇబ్బంది ఏం లేదు సార్.
ఏమేం పంటలు కొడుతున్నారు?
మొదటి మంచి ఆయన అది అంతా అదే సార్.
ఆ చెట్టు
గంధ చెట్లు అంతా సార్.
అరటి చెట్లు,
ఇంకా ఇబ్బంది ఏం లేదు.
టమాటా
నిన్న కానీ సార్ వచ్చినాడు కదా ఆడ సినికాలోని ఇట
టమోటా.
మొదట మొదట
పదినాడు సర్పంచ్ ఆయన నాయంద్రని వచ్చి కట్టాలని
నాగేంద్ర రెడ్డి, చిన్న కోడలు నాగేంద్ర రెడ్డి. అంటే ఇవి కూడా తొట్లు కూడా కట్టినారు.
తొట్టు కట్టాలని అదే పని వచ్చి చూని వచ్చినాడు సార్. చూని వచ్చి మేము ఇదే చేయాలని ఉన్నాం సార్. అంటే
సరే అయితే నీ తోటలో మొదళ్ళు ఎట్లున్నాయి?
బాగా లావు ఉన్నారు సార్. బాగా గొల్ల వచ్చి ఒకటి పద్నాలుగు కేజీలు వచ్చాను సార్.
అటు గెల ఎంత వేసింది?
యాలకే సార్, యాలకే పద్నాలుగు కేజీలు పదహైదు కేజీలు వచ్చారు సార్.
యాలక్కే బాగా వస్తుంది.
ఈ మందు ఎక్కించినాడు చూస్తానులే సార్.
చూద్దామా ఒకసారి? చూద్దామా? చూసి చేసుకో కాసిను.
అట్టే కానీ
నీకు ఈ విధంగా చేసినావు అంటాడో, మీ ఊర్లో కూడా చేసినా.
సరే
మొదట ఇవన్నీ చేయమని ఎవరు చెప్పినారు నీకు?
మా ఇక్కడ సార్, ఇక్కడ ఇక్కడ సార్ బాగా ఈ ఈ పద్ధతి చేయి వాత చూసి తోటకి పోయి మేము ఇవి వాడదాము చూసి మళ్ళీ ఇక్కడ కానీ పిలుచుకోపోయినా ఒక్క ఏమేమి వాడుతున్నావు ఏమి కథ ఇట్లా మాకు చూపియండి అక్క, మాకు పంట బాగా వస్తుంది అని మేము పిలుచుకొచ్చి చూపించి మేము వాడుతున్నాం సార్.
నీకు చెప్పినా అంటే ఈమె వాడతా అంటే చూసి వచ్చినావు నువ్వు.
ఇకైతే బాగా మనకు వచ్చి చెప్తాది ఏదో ఇది చేసి ఇది అంటాది. ఇక మనకైతే ఇబ్బంది ఏం లేదు సార్. ఈయన బాగా పంట బాగా తీశారు సార్. రాంప్రసాద్
ఇప్పుడు రాంప్రసాదా,
రాంప్రసాద్ సార్ ఈయన బాగా
ఇప్పుడు ఈ జీవామృతాన్ని అక్కడ నుండి తొట్లో నుండి దీంట్లో ఫిల్టర్ చేసుకుంటున్నారా?
వదిలిపెట్టి ఇక్కడ ఇక్కడికి చేస్తాం, చెట్లకు వదులుతాం సార్.
ఆహా, ఇది
డ్రిప్ ద్వారా.
డ్రిప్పు ద్వారా వదులుతాం సార్.
ఈ జీవామృతాన్ని ఇట్లా ఫిల్టర్ చేసి మళ్ళా ఇట్లా బోరు నీళ్ళ ద్వారా అరటికి డ్రిప్ ద్వారా పోతుంది.
పిల్లలు చేసి అక్కడ చెట్లకు బేరులు వదులుతాం సార్. పోతా సార్.
మంచి మంచి ఈజీ అయిన పని చేసినారు.
మంచి అంటాం సార్.
చెట్లకి ఎక్కిస్తారు.
చెట్లకి పోతా సార్, ఇబ్బంది ఏమీ లేదు సార్. అంతే ఇది ఇన్నాళ్ళు అయితే ఒక మూట ఎక్కిలే సార్. అది
మందు అనేది ఒక మూట కూడా ఎక్కిలా.
ఒక మూట కానీ యాది ఎక్కిలే. ఇదే సార్ మోటార్తో ఎక్కిస్తాము ఇట్లా.
తొట్టి తొట్టి బాగా పెద్దగా కట్టినారు.
బ్రహ్మాండం కూడా సార్, ఇబ్బంది ఏం లేదు సార్. అందరూ అదే పని సూన్ వస్తారు సార్.
జీవామృతమే సున్నా బాగా కట్టినారు, ఎందుకంటే
ఇక్కడ చుట్టుపల్లిలో యాదే పని ఇది ఎన్ని సూన్ వస్తారు సార్.
డ్రమ్ములు చాలా కాబట్టి దాంట్లో అయితే కూలింగ్ ఉంటుంది.
వాటితో పాటు నువ్వు అన్ని వేసినావు కదా, లోపల అన్ని ఆకులు కాయలు అన్ని వేసి మురగ పెడతాండవు.
మురుగు పెట్టాం కాబట్టి ఆ చెట్టుగా మొదలు బాగా లావు ఉంది సార్. బాగా ఇరవై ఎనిమిది కేజీలు గొల్ల వస్తారు సార్. ఇబ్బంది ఏం లేదు సార్.
ఏది రకం? ఏది అరటి రకం పేరు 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 దాని పేరు
ఏ సార్ అదే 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 సార్. పేరా? దాని పేరు ఇటు ఇటు సార్.
ఇటు.
సీను,
సార్.
గెల బాగా వచ్చినట్టుంది.
బాగుంది సార్, ఇబ్బంది ఏం లేదు సార్.
నువ్వు వాడిన పద్ధతులు ఏం చెప్పు దీనికి?
అదే సార్, జిఎం మొత్తము జిఎం మొత్తం సార్.
జీవామృతం, జీవామృతం, జీవామృతము ఆకులన్నీ ఊరేసినది.
బాగా ఇబ్బంది ఏం లేదు సార్. ఆకులు ఆకులు జీలరాకు, కుమితాకు, యాపాకు అవన్నీ వేసి ఎక్కించారు.
గెల బాగా వచ్చింది.
బాగుంది సార్. ఇది బాగా అవుతుంది, బాగుంది సార్. అంతా ఇదే సార్. మేము మొదలు లావు బాగుండదు సార్.
అంటే మొదలు కూడా బాగా సైజు, మొదలు కూడా బాగా సైజు రావడం,
ఇది కానీ బాగా లావుంది. ఈ రెండో సెట్ కానీ కానీ బాగా బాగా వస్తుంది సార్.
గాలికి కూడా బాగా తట్టుకునేట్టుండాయి ఇవి. గాలి తోలినా కానీ పడకుండా బాగా భద్రంగా
ఇబ్బంది ఏం లేదు సార్. ఇబ్బంది ఇబ్బంది ఏం లేదు సార్, బాగా వస్తుంది సార్. ఇబ్బంది
బాగుంది. నిన్న పంట అయిపోయే దశలో వచ్చినా కానీ మొక్క గ్రీన్ కానీ బాగా పచ్చగా ఉంది.
మొక్క కానీ బాగా వచ్చింది సార్. వీటు సార్ మొక్క పేరు. మొక్క బాగా ఇబ్బంది ఏం లేదు సార్. బాగా ఇరవై ఎనిమిది కేజీలు వస్తుంది సార్ యావరేజ్ గొల్ల అయితే. ఇది ఎక్కించిన అంటే ఈ మందులు ఈ రసం అంటే బాగా వస్తుంది సార్, ఇబ్బంది ఏమీ లేదు సార్.
Okay okay.